ఎండాకాలం ప్రారంభమైనప్పటి నుంచి అడవుల్లో వరుసగా జరుగుతున్న అగ్ని ప్రమాదాలపై రాష్ట్ర అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ ఆ శాఖను అప్రమత్తం చేశారు. ఇటీవల కాలంలో ఆమ్రాబాద్, కవ్వాల్, తాడ్వాయ్, ఇల్లెందు అటవీ ప్రాంతాల్లో అగ్ని ప్రమాదాలు జరిగాయని పేర్కొన్నారు. ఈ ఘటనల వల్ల వన్యప్రాణులతో పాటు విలువైన అటవీ సంపదకు ఎక్కువగా నష్టం వాటిల్లుతోందని, అటవీ శాఖలతో పాటు ప్రజలు జాగ్రత్తలు పాటించాలని సూచించారు. పర్యావరణ సమతుల్యత లోపించి విపత్తుల బారిన పడుతున్నామని, అడవులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పేర్కొన్నారు. అటవీ ప్రాంతాల గుండా ప్రయాణాలు చేసేవారు సిగరెట్, బీడీలు కాల్చి పడేయవద్దని, అడవుల్లో వంట చేయడంతో ప్రమాదాలు ఎక్కువగా జరుగుతున్నాయని అన్నారు. ఈ మేరకు పీసీసీఎఫ్ డోబ్రియాల్‌తో మంత్రి ఫోన్లో మాట్లాడిన పరిస్థితిని సమీక్షించారు. క్విక్ రెస్పాన్స్ టీంలను ఎప్పటికప్పుడు అప్రమత్తం చేసి వీలైనంత త్వరగా ప్రమాద ప్రాంతాలకు చేరి మంటలను అదుపు చేసేలా చర్యలు చేపట్టాలని కోరారు.